నాలుగు వందల తొంభై ఏడు సంవత్సరాల తర్వాత బాలరాముడు తిరిగి తన సొంత గూటికి చేరుకున్నాడు. Ayodhya లో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనేక మంది అతిరథ మహారథులంతా కొలువయ్యారు. ఒక రకంగా ఆనాడు శ్రీరాముడి పట్టాభిషేకం ఏ రకంగా జరిగిందో అదే తలపించేలాగా ఇవాళ ఆయన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చాలా దివ్యంగా జరిగింది. అయితే ఇక్కడ చాలామంది పోలుస్తున్నది ఏంటంటే దశాబ్దాలుగా ఉన్న సమస్యని, ఒక రకంగా చెప్పాలంటే శతాబ్దాలుగా ఉన్న సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపి దేవుడికి ఆనాడు రాముడికి ఆంజనేయుడు సాయం చేసినట్టుగా ఇవాళ ప్రధానమంత్రి narendra modi ఆంజనేయుడు రూపంలో ఆ బాలరాముణ్ణి మళ్ళీ తన స్థానంలో తనను అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసి నిలిపాడు అన్న మాటలు వినపడుతున్నాయి. ఏదేమైనా భారతదేశం మళ్ళీ సగర్వంగా తలెత్తుకునే ఒక రోజని ఇది చెప్పుకోవాలి. ఒక చరిత్రాత్మక రోజు జనవరి ఇరవై రెండు. ప్రస్తుతం మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ మొత్త మొత్తం ఈ క్రతువుని లేకపోతే ఈ ప్రయాణాన్ని మనం ఎట్లా చూడొచ్చు ఆయనతో మాట్లాడదాం. జై శ్రీరామ్ అండి చందు శ్రీనివాస్ గారు.
జై శ్రీరామ్ కిరణ్ గారు. ముందుగా మీకు మీ ఛానల్ యాజమాన్యానికి వీక్షకులు శ్రీరాముడి ఈరోజు జన్మించినట్టుగా ఉంది.
అవును,
నిజంగా చాలా గొప్ప ఆయన జీవించిన కాలంలో ఆయనకి పునఃప్రతిష్ఠ, బాలశ్రీరాముణ్ణి ప్రతిష్ఠించే ఇది మనం ఇప్పుడు బతికున్నందుకు, ఇది చూసేది ఎందుకైనా మనం బతికున్నామనే భావన కలుగుతుంది. నిజంగా ఈ సందర్భంగా మోదీ గారికి తరతరాల నుంచి ఐదు వందల సంవత్సరాల నుంచి దేవుడికే తన ప్లేస్ తనకు రావటానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందంటే సామాన్య మానవుల పరిస్థితి ఏంటి?
అద్భుతం అండి.
ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని ఆయన రూపేణ, మనిషి రూపేణ ఏదో అంటారు చూసారా, ఆయన ఇదిగా
అంటే ఆంజనేయుడు ఆనాడు సాయం చేసినట్టు ఈనాడు మోదీ సాయం చేశాడు.
గొప్ప మోదీ గారిని మనం
సాయం అని కాదు, ఆయన అంతే చేయించుకుంటున్నాడు అంతే.
డెఫినెట్ ఆయన చేత చేపించుకుంటున్నాడు అంతే శ్రీరాముడు. చాలా గొప్ప సుదినం ఈ కార్యక్రమం మీరు చేపట్టడం.
మీరు అన్నట్టు చంద్ర శ్రీనివాస్ గారు, ఆనాడు త్రేతాయుగంలో మనం లేము, రాముల వారి పట్టాభిషేకాన్ని మనం చూసే అదృష్టం మనకు లేదు.
లేదు
మన త్రేతాయుగం కాదు, ఇది కలియుగం. కలియుగంలో ఆ పట్టాభిషేకాన్ని మనం చూసినట్టుగా ఒక భావించే రోజుగా, కన్నుల పండుగ దేశం మొత్తం అసలుకి ఊగిపోతుంది జై శ్రీరామ్ నినాదాలతోటి.
కన్నుల పండగ అంటే మనస్సు మన మనస్సెరిగినాడు మా దేవుడు శ్రీరాముడు అని అనుకునే మన జాతి మంది. నీలి మేఘ శ్యాముడు, ఏకపత్నీవతుడు, పితృవాక్ పరిపాలకుడు, మనసున్న మహారాజు మా శ్రీరామచంద్రుడు అంటారు. అటువంటి గొప్ప చరిత్ర సంస్కృతి ఉండి అటువంటి గొప్ప పాలకులు రాజులు పరిపాలించి ఎటువంటి ఇది లేకుండా అందరినీ సమానత్వం చూసిన శ్రీరామచంద్రుడు పుట్టిన ఈ నేలకి ఆ Ayodhya లో ఈరోజు పునఃప్రతిష్ఠ జరగటం అంటే మామూలు విషయం అండి. డెబ్భై ఏడు దేశాల్లో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు ఉత్సవాలు చేసుకుంటున్నారు.
బా
వంద వంద దేశాల్లో వీక్షిస్తున్నారు స్క్రీన్లు పెట్టుకుని. మీరన్నట్టు టైమ్స్ స్క్వేర్ కాడి నుంచి అనేక ముస్లిం దేశాల్లో కూడా. ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేవాలయం, రెండు వేల సంవత్సరాలకు కూడా చెక్కు చెదరని శిలాకృతితో ప్రముఖ ఆర్కిటెక్ట్. ఈ సందర్భంగా మనం చాలామందిని గుర్తు పెట్టుకోవాలి. దీని వెనక ఉందెవరు, మూలాలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు. తరతరాలుగా ఆ రోజు ఔరంగ ఔరంగజేబు, అక్బరు, అల్లావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ తుగ్లక్ ఇటువంటి వాళ్ళని చరిత్రను మనకు చూపించి మన చిన్నతనంలోనే మనకి పూర్తిగా తెలియకుండా చేశారు.
అవును.
మన ముందు తరాలకి మన బిడ్డలకు కూడా తెలియకుండా చేశారు. ఆ చరిత్ర మారుగున ఎప్పుడు కూడా అది కనుమరుగైపోదు కదా, ఏదో ఒక రోజుకు నిజం తెలియాల్సిందే కదా. గౌరవనీయులైన సుప్రీంకోర్టు కూడా దీన్ని గ్రహించి తరతరాల నుంచి ఉన్న సమస్యను పరిష్కరించి ఆ రెండు పాయింట్ ఏడు ఎకరాలే కాకుండా డెబ్బై ఎకరాలు కూడా సేకరించి ఈ రోజున ఆ మందిరం పునఃప్రతిష్ఠ చేయటం అంటే రాముల వారిది మామూలు విషయం కాదు కదండి.
అద్భుతం.
పదకొండు వందల కోట్లు ఖర్చు అయిద్దని అనుకున్నారు. వేలం ద్వారా రాముల వారికి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చినది ఈ రోజు వరకు మూడు వేల ఐదు వందల కోట్లు.
బా అబ్బా అబ్బా అబ్బా.
అంటే చూడండి ఎట్లా ఆ తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళని ముఖ్యంగా మనం ప్రశంసించాలి. దాని ప్రధాన పూజారి సత్యేంద్రనాథ్ దాస్ ఎనభై ఆరు సంవత్సరాల్లో ఉన్నాడు ఆయన. ఆయన కూడా అభినందించాలి. దీనికి పరిశ్రమించిన ఎంతోమంది మేధావులు, టాటా కన్సల్టెన్సీ ఇంజనీరింగ్ సర్వీస్ కావచ్చు, ఎల్ఎన్టీ వాళ్ళు కావచ్చు, వాళ్ళని ప్రశంసించాలి. ఎక్కడ ఐరన్ వాడకుండా రెక్టర్ స్కేల్పై పది శాతం వచ్చిన, రెక్టర్ స్కేల్పై ఆరు ఏడు శాతం వస్తే ఆ ఊరు ఆ దేశం కంపించిపోద్ది, బిల్డింగ్లే పడిపోతాయి.
ఓకే,
రెక్టర్ స్కేల్పై పది కనపడినా కానీ చెక్కు చెదరకుండా అది రూపొందించారంటే మనం ఆలోచించాలి.
అంటే ఐరన్ వాడలేదా?
ఐరన్ వాడలేదు కదా ఎక్కడగా అంటే చూడండి, ఇక్కడ అసలు మొత్తం పిల్లర్స్ చేసి అత్యంత నిపుణతో ఇది చేశారు. దీనికి ప్రధానంగా దీని ప్రముఖ ఆర్కిటెక్ట్ మనం అహ్మదాబాద్ చెందిన వ్యక్తిని గుర్తుంచుకోవాలా, ఆయన చంద్రకాంత్ సోమపుర. కొన్ని శతాబ్దాలుగా అని అంటే తరతరాల నుంచి వాళ్ళు కొన్ని వందల దేవాలయాలు కట్టారు వాళ్ళు, వాళ్ళ పూర్వీకుల కాడి నుంచి. చంద్రకాంత్ సోమపురకి ఈ సందర్భంగా ప్రముఖ ఆర్కిటెక్ట్ ఆయన దీన్ని రూపొందించి దాని వెనక ఎందరో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ. ఈ సందర్భంగా తొంభై ఆరు సంవత్సరాల వయసులో ఈ కార్యక్రమం నేను చూస్తానా లేదా అనే ఇది నుంచి ఆ అవకాశం అద్వానీ గారికి కలిగింది తన శిష్యుడి రూపంలో.
మన చిన్న అవును, మన చిన్నతనంలో సార్ Ayodhya ఒకటి ఉంది. Ayodhya లో అంటే మన పురాణాలు చదువుకున్నాం. Ayodhya లో ఇట్లా bobry masjid అనేది ఒకటి కట్టారు, రామ దేవాలయాన్ని ధ్వంసం చేసి అనేది మనం తెలుసుకుని తెలిసినది అద్వానీ గారి వల్ల.
ధ్వంసం చేసి దాని మీద
ఆ రోజు అద్వానీ గారు రథయాత్ర చేయడం వల్ల అప్పుడు మనం చిన్నపిల్లలం, అప్పుడు అది మనకు అసలుకి భారతదేశం మొత్తానికి దీన్ని తెలియచెప్పింది అద్వానీ గారు.
రథయాత్ర దేశవ్యాప్తంగా. అవును,
ఫస్ట్ క్రెడిట్ ఆయనకే చెప్పాలి.
ఆయనకి డెఫినెట్గా ఆయన శిష్యుడిగా ఈ రోజున చూసుకోవాలి.
ఆయన శిష్యుడిగా మిగతా పని ఈయన చేశాడు.
అవును, ఆయన అద్వానీ గారు ఒక ట్వీట్ చేసి చెప్పాడండి, నేను నిజంగా కారణ జన్ముడిలాగా నాకు రాముల వారిది విగ్రహ ప్రతిష్ట ఈ రోజున మోదీ గారికి ఆ కార్యక్రమం చేయాలని ఉంది, రాసిపెట్టుంది, అతని ద్వారా జరుగుతుంది అన్నాడు. ఎంత అదృష్టం సార్. దీని ఎంతకు పరాశరునని ప్రముఖ న్యాయవాది, ఈ తీర్పు అనుకూలంగా వచ్చే దాంట్లో కీలకమైన వ్యక్తి, తొంభై రెండు సంవత్సరాల వయసు, ఆయన లేడు ఇప్పుడు, ఉంటే ఎంతో ఆనందపడేవాడు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంది. ఆయన సుప్రీంకోర్టు జడ్జీలను కూడా ఒప్పించగలిగాడు ఎందుకు రాముల వారి ఇక్కడ ఉన్నది. చరిత్రలో ఇంకొకరు ఎవరు ప్రశ్నించకుండా దాని ఆధారాలతో సహా కంప్లీట్గా భద్రపరిచారు ఇప్పుడు దాంట్లో గుడి గర్భగుడిలో. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు గల పూర్తవుతుంది. ఈ రోజున మంచి ఈ యొక్క ముహూర్తాన్న
అంటే ఇంకా పూర్తిగా కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అవ్వలేదు,
కంప్లీట్ అవ్వట్లేదు. మెయిన్ బాలరాముడిని ప్రతిష్ఠించడానికి కావాల్సిన అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. ఈరోజు నక్షత్రం కూడా పదింటి కాడి నుంచి క్రతువు స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల కాడి నుంచి పన్నెండున్నర
పన్నెండు ఇరవై తొమ్మిదికి ఆయన ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందన్నమాట.
ఆ ఎనభై సెకండ్ల మధ్య చాలా చాలా గొప్ప ఇది. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాలంటే చరిత్ర చరిత్ర చెరిపేస్తే తుడిపేస్తే పోయేది కాదు. మన చరిత్ర మొదటి నుంచి మన వారసత్వాన్ని ప్రపంచంలో అనేక దేశాలు మన సంస్కృతిలో భాగమై ఇక్కడ జీవించడానికి, ఇక్కడ ఈ గాలి పీల్చుకోవటానికి ఈ నెలలో వచ్చారు. భరతమాత గొప్ప దేశం, లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. దాన్ని ప్రధానంగా చూపించింది ఎవరు? మనం ఎంతోమందిని చూసాం ప్రధానమంత్రుల్ని, ఎవరు చేయలేదని మోడీ గారు ఎందుకు చేస్తున్నారు? ఆ అదృష్టం మోదీ గారి ద్వారా జరగడం. ఈ సందర్భంగా మోదీ గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఆయన పరిపాలిస్తే ఆ రోజున bobry masjid, ఆ రోజు గోద్రా అల్లర్లు గుజరాత్లో మీకు తెలుసు, అనేక మంది హిందువుల్ని ఆ యొక్క ట్రైన్లో కాల్చేశారు. ఆ తర్వాత బాబ్రీ విధ్వంసంలో జరిగింది. ఈ సందర్భంగా రామ మందిరం కోసం ఉద్యమాల్లో అసూలు బాసిన లక్ష డెబ్బై వేల మందిని మనం గుర్తించుకోవాలి.
బా వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలి.
వాళ్ళ ఆత్మశాంతి కలగాల, వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఉంటే వాళ్ళు ఆనంద ఆనందంగా భావిస్తారు. ఎంతోమంది త్యాగదనులండి. అటువంటిది ఆయా పార్టీలు వాళ్ళ యొక్క ఓటు బ్యాంక్ కోసం ఇన్నాళ్ళు దీన్ని ఇట్లా చేసుకుంటే క్రమంలో
సార్, నేను మన చిన్నతనం నుంచి మనం చూస్తున్నాం, కుహనా లౌకికవాదం అనేది వేళ్లునుకుపోయింది దేశంలో.
అవును
దాన్ని కూకటి వేళ్లతో పెకిలించి లౌకిక కుహనా లౌకికవాదం కాదు, నిజమైన లౌకికవాదం అనేది ఇవాళ మోదీ చూపించారు అంతలో.
డెఫినెట్గా చూపించాడు. అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా ఈ యొక్క డోర్స్ అనురాధ టెంబర్ డిపో మనకు బోయిన్పల్లిలో ఉంటుంది, చాలా పెద్దది సౌత్ ఇండియాలోనే. ఈ యొక్క ప్రధాన దేవాలయానికి సంబంధించిన ఇవి ఉంటాయి కదండి ద్వారాలు, అవన్నీ కూడా తెలంగాణ నుంచి చేసే అవకాశం వచ్చింది.
అవును అవును,
అదేవిధంగా గ్రానైట్ తెలంగాణ నుంచి, రాజస్థాన్ నుంచి మొత్తం గర్భగుడి మొత్తం.
ఓ
ఎంత విశేష సంస్కృతి సంప్రదాయాలు. మీరు అన్నట్టు కుహనా లౌకికవాదులు కొంతమంది ఓటు రాజకీయాలు కట్టు. ఆ రోజున సోమనాథ దేవాలయం ఏదైతే ధ్వంసమై గురైనయో వాళ్ళకి మొఘల్స్, అరబ్స్ మన కొన్ని పాలనలో దాన్ని పునర్నిర్మించాలని పూనుకున్నారు.
ఎస్
సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ ప్రయత్నానికి ప్రయత్నం చేశాడు, కానీ కొంతమంది దాన్ని అడ్డుకున్నారు. కానీ ఇప్పుడు మోదీ ఒకటే రెండే రెండు సార్, కరసేవకులు, మీరన్నట్టు రథయాత్ర, దేశవ్యాప్తంగా ఉద్యమం, అక్కడి నుంచి పురుడు పోసుకున్నది. ఆ తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ చూసావా, ఎక్కడ కూడా ముస్లిం సంఘాలు కూడా ఈ రోజున దాంట్లో భాగస్వామైనవి, వాళ్ళు కూడా ముందుకొచ్చారు, ఆహ్వానం పలికారు. ప్రత్యేకంగా ఫస్ట్ ఇన్విటేషన్ వాళ్ళకి వెళ్ళింది.
కరెక్ట్.
ముస్లిం వక్ఫ్ బోర్డులు కూడా ముందుకు వచ్చారు. ఎంత అన్నదమ్ముల్లాగా ఉండాల్సిన ఇదిని కొంతమంది
ఇక లౌకి ఇంతకుముందు నేను చెప్తాను, లౌకికవాదం, నిజమైన లౌకికవాదం అంటే ఇప్పుడు పరిడవిల్లుతుంది.
పరడు వెళ్తుంది
ఏదో ముస్లిమ్స్కు క్రిస్టియన్స్కు సపోర్ట్ చేసి హిందువుల్ని తక్కువగా చూసే కాంగ్రెస్ పార్టీ లాంటి ఒక కుహనా లౌకికవాదులు, అందుకే గత పదేళ్లుగా వాళ్ళని దూరం పెట్టింది ఈ దేశం.
అంతే కదండి.
ఈసారి కూడా నాకు తెలిసి ఈసారి కూడా దూరం పెడుతుంది
ఈ రోజు నుంచి చూసుకోండి, ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయినట్టే, డౌటే లేదు.
డెఫినెట్గా. సార్ బాలరాముడు ఎంత ముద్దుగా ఉన్నాడు సార్, అబ్బబ్బా.
గొప్ప ఆయన శిల్పికి ప్రత్యేకంగా అభినందన తెలియజేయాలి. అదేవిధంగా మీరన్నట్టు రెండు వేల ప ఈ పది సంవత్సరాల్లో కిరణ్ గారు, మీరు చూసాం, నేను చూసాం, ఎక్కడైనా మత కలవలాలు, ఎక్కడైనా విధ్వంసం, ఎక్కడైనా హత్యలు, ఎక్కడైనా మారణ హోమాలు జరిగినాయా?
లేదు లేదు.
మీరు చూసారా? ముస్లిమ్స్కి the safest place India అయిపోయింది. ఐదు సంవత్సరాలు ఈయన ఏదో పరిపాలిస్తాడు, ఈయన ఏదో విధ్వంసాలు రెచ్చగొడతారు ఇతనని చెప్పి చాలా రకాలుగా మోడీ మోదీ గారి మీద అన్నారు. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందా? ఫైవ్ ఇయర్స్ ప్రభుత్వ పాలన గాడిలో పెట్టాడు. తరతరాల నుంచి వచ్చి నిరంకుశ వైఖరిని తీసేసి అందరికీ సమపాలన ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎక్కడో ఉన్న వాళ్ళని అజిత్ కుమార్ దోవల్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? రక్షణ సలహాదారుడు పాకిస్తాన్లో రెండు మూడు సంవత్సరాలు గూఢచారిగా ఉండి దేశానికి ఎంతో సేవ చేసిన వ్యక్తిని పక్కన పెట్టారు. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి సమర్థవంతంగా జాతీయ భద్రతా సలహాదారులుగా పనిచేశారు. గొప్ప వ్యక్తులకి ప్రా ప్రాధాన్యత ఇచ్చాడు.
అవును,
అదే సమయంలో పాలన గాడిలో పెట్టి ఆర్థికంగా ప్రపంచాన్ని ధీటుగా ఎదుర్కొనేట్టు చేయగలిగాడు ఫైవ్ ఇయర్స్లో.
ఎస్ ఎస్.
మిగతా ఫైవ్ ఇయర్స్, ఈ ఫైవ్ ఇయర్స్లో ఏం చేశారు చెప్పండి? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇక్కడి నుంచి చూసుకుంటే ఏదైతే చిరకాల కోరికలైన
కోరికలు అనుకుంటా అనేదానికంటే సార్, అంటే ఒక సమస్యల్ని శ దశాబ్దాలుగా కొన్ని సమస్యల్ని సృష్టించి ఆ మంటల్లో చలిగాచుకునే పరిస్థితి రాజకీయ పార్టీలకు ఉండేది.
ఉన్నాయి,
వాటన్నిటిని సమూలంగా ప్రతి దానికి ఒక పరిష్కారాన్ని.
ప్రక్షాళన చేశాడు. ఓ త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకోండి సార్, తరతరాల నుంచి ఏం చేశారు దాన్ని? సపరేట్ మన దేశంలో మన గాలి పీల్చుకుంటా మన ప్రకృతిని ఆస్వాదిస్తా అక్కడ వేరే దేశాలలో వచ్చి అక్కడ విధ్వంసం గురి చేస్తుంటే దాన్ని త్రీ సెవెంటీ జమ్మూ కాశ్మీర్ని ఏం చేశాడు?
Right,
రెండు ప్రాంతాలకు రాష్ట్రాలు విభజించాడు.
yes yes
Ladakh ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతం చేశాడు కదా, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా.
yes yes yes.
రెండోది ఇది ఈ రోజున రామ మందిరం, అది కూడా న్యాయం ప్రకారం పోరాడి చక్కగా సాధించింది. ఎమ్మటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయటం పద్ధతి ప్రకారం
పద్ధతి ప్రకారం కొలతేసి కొలతేసి చేశాడు అన్ని.
ఈ టూ ఇయర్స్లో చక్కగా తీసుకొచ్చాడు. ప్రపంచం మొత్తం అనేక దేశాలలో కూడా భారతదేశం విభిన్నమైనది.
రైట్,
ప్రపంచంలోనే ఇప్పుడు ఇది పాన్ పాన్ ఇండియా టెంపుల్గా అవతరించింది, అంతే కదండి.
అంతే అంతే అంతే.
ప్రపంచంలో మూడవది ఏదైనా చూసుకోండి, వాటికన్ సిటీ ఆదాయంలో first place on world అవుతుంది.
Pan India, pan world sir, pan world.
ఎందుకంటే వరల్డ్లో అత్యంత ఆదాయం వచ్చేది వాటికన్ సిటీ, తర్వాత మనం సెకండ్ ప్లేస్లో తిరుమల, సేమ్ ఆ తర్వాత Ayodhya గా అవతరించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
Tirumala Ayodhya ఉండబోతుంది. Right right thank you very much, ధన్యవాదాలు. జై శ్రీరామ్ చంద్ర శ్రీనివాస్ గారు.
జై శ్రీరామ్.
ఏదేమైనా శతాబ్దాల నాటి ఒక ఎమోషన్కి, ఒక అంటే ఒక శతాబ్దాలుగా ఉండే ఒక బాధకి, ఒక ఆవేదనకి, ఒక ఎమోషన్కి ఒక దారి చూపించి ఒక సమాధానం ఇచ్చారు narendra modi. అలాగే దశాబ్దాలుగా ఉన్న ఒక సమస్యని పరిష్కరించి దేశ ప్రధాని అంటే ఇలా ఉండాలి శభాష్ అనిపించుకున్నారు. ఏదేమైనా భగవంతుడు బాలరాముడు రూపంలో మళ్ళీ ఇక్కడ కొలువయ్యాడు. ఆయనకి ప్రత్యేకంగా narendra modi గారికి యావత్ భారతదేశం రుణపడి ఉంటుందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్.